నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ కేసులు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో విజయనగరం జిల్లాలో కోళ్ల ఫారంలలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించిన పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి ఏవి రమణ తెలిపారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో రెండు వందల ఇరవై ఆరు కోళ్ల ఫారాల్లో ఇరవై ఆరు లక్షలకు పైగా కోళ్లు ఉన్నాయని, అకారణంగా కోళ్లు మృత్యువాత పడటం వంటి సంఘటనలు ఇప్పటి వరకు చోటు చేసుకోలేదన్నారు. అయినా పశు వైద్యాధికారులు అప్రమత్తం చేశామన్నారు. అలాగే చికెను, గుడ్లు తినవద్దని సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం జరుగుతుందని, అటువంటి ప్రచారాలను నమ్మవద్దని సూచించారు. సాధారణంగా వంద డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉడికించిన చికెన్, గుడ్లు తినడం వలన ఎటువంటి ప్రమాదం ఉండదన్నారు. పచ్చిగుడ్లు, కాల్చిన మాంసం తిన్నవారు మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అప్పుడు ఎక్కువగా మన సోషల్ మీడియాలో కానీ లేకపోతే టీవీల్లో కానీ బర్డ్ ఫ్లూ మీద ఎక్కువగా స్క్రోలింగ్స్, అలాగే ఎక్కువగా దాని మీద ఆందోళన కలిగించే విధంగా కొన్ని వార్తలు కూడా రావడం జరుగుతుంది. మన పశ్చిమ గోదావరి జిల్లాలో అలాగే తూర్పు గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో చనిపోయిన బర్డ్స్ శాంపిల్స్ పంపించినప్పుడు ఒకటి రెండు చోట్ల ఫారాల్లో చనిపోయిన బర్డ్స్ భోపాల్కి మెటీరియల్ కలెక్ట్ చేసి స్పెసిమెన్స్ ని పంపించినప్పుడు వాటిలో ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలు అంటే ఆ వైరస్ ని కనుక్కోవడం జరిగింది. అక్కడ అవి ఏ ఫారాల్లో అయితే ఈ పాజిటివ్ రిపోర్ట్ వచ్చిందో ఆ కోళ్ళనన్నింటిని చాలా డీప్ గా గొయ్యలు తీసి వాటిల్ని అక్కడ దాంతో పాటు చనిపోయిన వాటినే కాకుండా అక్కడ ఆ ఫారాల్లో మిగిలిన కోళ్ళనన్నింటినీ కూడా ఆ దాంట్లో ఆ గోతులో బాగా లోతుగా తవ్విన గోతుల్లో పూడ్చిపెట్టి వాటిని కప్పివేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న అదే ఫారంలో ఉన్న గుడ్లను కూడా తొలగించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఒక ప్రాంతంలో అంటే ఏ ఫారంలో ఈ ఇన్సిడెంట్స్ జరిగిందో అక్కడ ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న ఫారాలన్నింటిలోనూ ఈ కోళ్లను నిర్మూలించడం జరుగుతుంది. అక్కడి నుంచి పది కిలోమీటర్ పరిధి వరకు ఉన్న ఫారాల్లో సర్వేలెన్స్ అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏదైనా మళ్ళీ జరగడానికి లేకపోతే కోళ్లలో ఏదైనా మరణాలు సంభవిస్తున్నాయా అన్నదాన్ని ఎక్కువగా సూపర్వైజ్ చేయడం, టీమ్స్ ఏర్పాటు చేసి డైలీ డాక్టర్స్ కూడా పశుసంవర్ధక శాఖ సిబ్బంది అందరూ డాక్టర్ గారి పర్యవేక్షణలో వాళ్ళు ఒక ఫారాన్ని, అంటే ఒకడు ఒక రోజుకి ఒక ఫారాన్నే వాళ్ళు విజిట్ చేసి అక్కడ ఏమైనా ఇలాంటి అబ్నార్మల్ మోర్టాలిటీ ఉన్నదా అన్నది చూడడం ఇలాంటివి జరుగుతుంది. ఇప్పుడు పరిస్థితి అంతా కంట్రోల్ గానే ఉంది. మన జిల్లా వరకు తీసుకున్నట్లయితే మన జిల్లాలో ఇంతవరకు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మనకి సుమారు రెండు వందల ఇరవై నాలుగు ఫారాల వరకు ఉన్నాయి. ఇరవై ఆరు లక్షల ఐదు వందల బర్డ్స్, బ్రాయిలర్స్ అవ్వచ్చు, లేయర్స్ అవ్వచ్చు, అక్కడ ఉండడం జరిగింది. మన దగ్గర ఎటువంటి అబ్నార్మల్ మోర్టాలిటీ కానీ ఏదో ఫార్మ్ లో చనిపోతున్నాయి అన్నది కానీ లేదు. మనం కూడా ఇక్కడ డాక్టర్స్ ని వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్న ఈ ఫారాలని విజిట్ చేసి ఎక్కడన్నా ఎక్కువగా కోల్డ్ ఇటువంటి అబ్నార్మల్ మోర్టాలిటీ ఉన్నట్లయితే తెలియజేయవలసిందిగా వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ గత వారం రోజులుగా అన్ని ఫారాలు చూశారు. మన జిల్లాలో ఎటువంటి ఆ మరణాలు సంభవించలేదు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ఎక్కువగా ఈ వ్యాధి వలన ఈ చికెన్ తినకూడదు, లేకపోతే గుడ్లు తినకూడదు అన్న దాన్ని ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. అలాగే ప్రజల్లో కూడా ఒక రకమైన భయాందోళనలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వారందరికీ మనం తెలియజేసేది ఏంటంటే, మనము ఉడికించిన గుడ్లు కానీ, ఉడికించిన అంటే మనం బాయిల్డ్ చేసినప్పుడు వంద డిగ్రీల దగ్గర ఏ వైరస్ ఉన్నా చనిపోతుంది. అలాగే ఈవెన్ బర్డ్ ఫ్లూ వైరస్ కూడా వంద డిగ్రీల ఉష్ణోగ్రత దగ్గర ఇంకా అది బతికుండే అవకాశం లేదు. కాబట్టి నిరభ్యంతరంగా ఎటువంటి అపోహలకు తావు లేకుండా ఉడికించిన గుడ్లు, ఉడికించిన మాంసాన్ని తీసుకోవడంలో ఈ వైరస్ వారికి రాదు. కాబట్టి ఆ అంటే పచ్చి గుడ్డు అలాంటిది తాగే అలవాటు ఎవరికన్నా ఉన్నట్లయితే అది మంచిది కాదు. కానీ మాంసాన్ని ఎలాగో ఉడికించి తినే అందరూ ఉడికించిన తర్వాతే దాన్ని వాడతారు కాబట్టి ఎటువంటి భయం చెందవలసిన అవసరం లేదు. ఈ వంద డిగ్రీల ఉష్ణోగ్రత మనం వంట చేసే విధానాలు కానీ అన్నిట్లో కూడా ఎప్పుడూ ఆ టెంపరేచర్ అది దాటే ఉంటుంది కాబట్టి ఈ వైరస్ ఎటువంటి వ్యాప్తి చెందడానికి అవకాశం లేదు. ఎస్పెషల్లీ మన జిల్లాలో ఇంతవరకు ఈ ఇన్సిడెన్స్ అనేది కూడా లేదు కాబట్టి ప్రజలందరికీ మా శాఖ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎంతో పౌష్టికాహారమైన తక్కువ ధరలో లభించే గుడ్డుని ఇలాంటి అపోహలతో భయపడి మానే మానేయవలసిన అవసరం లేదని మరొకసారి తెలియజేస్తూ, ఎటువంటి ఆందోళనకు గురి గురి కావాల్సిన అవసరం లేదని తెలియజేస్తుంది.